హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో Ahobilam లో అయితే ఉన్నాము. ఈ Ahobilam ఎక్కడ ఉందంటే ఏపీ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ మండలం నుంచి 26 కిలోమీటర్స్ దూరంలో ఈ అహోబిల క్షేత్రం అయితే ఉంటుంది. ఈ Ahobilam లో మనం నవ నరసింహస్వామి ఆలయాలను అయితే దర్శించుకోవచ్చు. ఈ వీడియోలో మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన శ్రీ కారంజ నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. ఈ Ahobilam అనేది రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి దిగువ Ahobilam, రెండవది ఎగువ Ahobilam. ఈ ఎగువ Ahobilam అనేది టోటల్గా ఈ నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఓన్లీ టెంపుల్స్ అయితే దర్శనమిస్తాయి, ఎలాంటి విలేజ్ అయితే ఏమీ ఉండదు. దిగువ Ahobilam అనేది ఒక విలేజ్. మనం స్టార్టింగ్లో దిగువ Ahobilam నుంచి ఎగువ Ahobilam నికి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. మనం దిగువ Ahobilam నుంచి ఎగువ Ahobilam నికి వచ్చే దారి మధ్యలోనే మనకు ఈ కారంజ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. ఇప్పుడు చూస్తున్నది ఎగువ Ahobilam. ఇక్కడ నుంచి మనం 1 కిలోమీటర్ వెళ్తే శ్రీ కారంజ నరసింహస్వామి ఆలయానికి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా భక్తులైతే ఎంత రద్దీగా ఉన్నారో. ఈరోజు వచ్చేసి శనివారం అండి. ఇక్కడ శనివారం రోజున ఈ నరసింహస్వామిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులైతే వచ్చి వెళ్తుంటారు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పదండి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము.
ఫ్రెండ్స్, మనం ఎగువ Ahobilam నికి వెళ్ళే దారి మధ్యలోనే కారంజ నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనమిస్తుంది. పదండి, లేట్ చేయకుండా దర్శనం చేసుకొని అయితే పైకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నుంచి మనం 1 కిలోమీటర్ వెళ్తే ఎగువ Ahobilam నికి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఈ కారంజ నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. కారంజ అంటే అర్థం వచ్చేసి కానుగ చెట్టు అని అర్థము. కానుగ చెట్టు కింద ఆంజనేయ స్వామి వారికి దర్శనమిచ్చిన ఈ నరసింహస్వామి, అందుకే ఇక్కడ శ్రీ కారంజ నరసింహస్వామి అని పేరుతో పిలుస్తారు. ఈ నరసింహస్వామి ఆలయంలోనే మనకు రైట్ సైడ్కి ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనమిస్తారు. ఇక్కడ ఈ అడవుల్లోనే ఆంజనేయ స్వామి వారు రాముల వారి కోసం తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేసినప్పుడు ఈ నరసింహస్వామి ప్రత్యక్షమవుతారు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు వచ్చేసి, నేను మీకోసం కాదు స్వామి, నేను మా రాముల వారి కోసం తపస్సు చేస్తున్నా అని అంటాడు. అప్పుడు ఈ నరసింహస్వామి రాముడు నేనే, అంతా నేనే అని రాముల దర్శనమైతే ఇస్తాడు. ఒక చేతిలో చక్రం, ఇంకొక చేతిలో ధనస్సు, నుదుటి మీద త్రినేత్రం, అలా రాముల వారి దర్శనమైతే ఇస్తాడు. అలా ఆంజనేయ స్వామి వారికి దర్శనమిచ్చి ఈ కారంజ నరసింహస్వామిగా ఒక కానుగ చెట్టు కింద కొలువై ఉన్నారు ఈ నరసింహస్వామి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక వైపుకు కానుగ చెట్టు కూడా ఉంది లోపల. ఈ ఆలయంలో మనకు నరసింహస్వామి వారు వచ్చేసి ఒక చేతిలో చక్రం, ఇంకొక చేతిలో ధనస్సు, నుదుటి మీద త్రినేత్రంతో రాముడిలాగా దర్శనమిస్తాడు.
ఈ ఆలయం వచ్చేసి నవ నరసింహస్వామి క్షేత్రములలో ఐదవ నరసింహస్వామి క్షేత్రం. ఈ అహోబిల నవ నరసింహస్వామి ఆలయాలు వచ్చేసి ఉగ్ర, వారాహ, మాలోల, జ్వాల, పావన, యోగానంద, చాత్రవట, భార్గవ, కారంజ. ఈ అహోబిలంలో నవనరసింహస్వామి క్షేత్రములతో పాటు ప్రహ్లాదుడు చదువుకున్న బడి, నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకొని వచ్చిన ఉగ్రస్తంభము, వీటన్నిటినీ మనం ఈ అహోబిలంలో చూడవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న మండపం వచ్చేసి దిగువ అహోబిలాన్ని నుంచి ఎగువ అహోబిలానికి వెళ్ళే దారి మధ్యలోనే ఈ పురాతనమైన మండపం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ మండపం దగ్గర అయితే కొన్ని సినిమా షూటింగ్స్ కూడా జరిగాయంట.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న రూట్ వచ్చేసి ఆళ్లగడ్డ నుంచి అహోబిలానికి వెళ్ళే రూట్ అండి. చూస్తున్నారు కదా లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.